హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు నూతన సంవత్సర కానుక 30% fitment fix, DA, IR, PRC pending చెల్లింపులకు ఆమోదం అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల వేడి పెరుగుతున్న వేళ ప్రభుత్వంపై ఉద్యోగుల ఒత్తిడి ఒక్కసారిగా పెరిగింది. గత ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ల ద్వారా భారీ మద్దతు ఇచ్చిన ఉద్యోగులు ఈసారి తమపై ప్రభుత్వం న్యాయం చేస్తుందన్న ఆశతో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించిన 5 ముఖ్య ఆర్థిక పథకాలు పెండింగ్లో ఉన్నాయి. వేతన సవరణ కమిటీ గడువు ముగిసి 2 సంవత్సరాలు అవుతున్నా నివేదికను తీసుకునేందుకు ప్రభుత్వం ముందుకు రాలేదు. అంతేకాదు, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, సరెండర్ లీవులు, రిటైర్మెంట్ ప్రయోజనాలు అన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ఈ నెల 25న జరగనున్న కేబినెట్ సమావేశం అందుకే కీలకం. విద్యుత్ సంస్థలు, గ్లోబల్ సమ్మిట్, యాదగిరిగుట్ట అంశాలతో పాటు ఉద్యోగుల సమస్యలపై ముఖ్య నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. ఉద్యోగ సంఘాల డిమాండ్ స్పష్టమే. 51% ఫిట్మెంట్ అయితే ఆర్థిక పరిస్థితులను చూపిస్తూ ప్రభుత్వం కేవలం 20 నుంచి 30% మధ్యనే ఫిట్మెంట్పై ఆలోచిస్తున్నట్లు సమాచారం. అంచనాలు ఇలా ఉన్నాయి. 51% ఫిట్మెంట్ ప్రభుత్వ ఖజానాపై 13,000 కోట్లు భారం. 30% ఫిట్మెంట్ సుమారు 7,500 కోట్లు భారమే. సంక్షేమ పథకాలైన ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, రుణమాఫీకి వేల కోట్లు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఆ పథకాలను అమలు చేయడంలో రాత్రింబవళ్లు పడే ఉద్యోగులకు న్యాయం చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఇక రాబోయే స్థానిక ఎన్నికలు దగ్గర పడుతుండడంతో పీఆర్సీ అంశాన్ని మరింత ఆలస్యం చేస్తే ప్రతికూల ఫలితాలు వస్తాయని సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ఉద్యోగుల అసంతృప్తిని అంచనా వేసిన ప్రభుత్వం కొత్త ఏడాది కానుకగా అయినా పీఆర్సీపై స్పష్టత ఇవ్వొచ్చని వర్గాలు చెప్తున్నాయి. Subscribe for more videos. Thank for watching friends.